జెండేతో మాట్లాడి రాకేష్ పైకి వెళ్తూ ఉంటాడు. నాకే జలకివ్వాలని చూస్తావా? ఇప్పుడు చూడు నేనిచ్చే జలక్ నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండవు జెండే. ఇప్పుడు నేను నిన్ను ఎలా భయపెడతానో చూడు అని విధంగా మనసులో రాకేష్ అనుకుంటూ జెండేకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక జెండే మాత్రం పేపర్ పట్టుకొని చదువుతూ ఉండగా అదే సమయానికి ఎవరిదా నెంబర్ అని వెంటనే చూస్తూ ఉంటాడు. ఏంటి అన్నోన్ నెంబర్ అని అనుకుంటూ, హలో, ఏంటి జెండే, ఎవరు మీరు? ఏంటి నన్ను గుర్తుపట్టలేదా? నీకు క్లూ ఇవ్వమంటావా? అయినా నీకు ఈజీగా నేను తెలియాలని నీకు ఫోన్ చేస్తే ఎవరు అని అంటున్నావు? నా కోసం వెతుకుతున్నావు కదా, జలంధర్ కొడుకుని అని అనగానే ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. ఏంటి షాక్ అయ్యావా? మా నాన్న పగను నేనెలా మర్చిపోతాను? మా నాన్న పగను నేను మర్చిపోను. వర్ధన్ కుటుంబాన్ని, అభయ్ని, అక్కయ్యని, వర్ధన్ ఇండస్ట్రీని, ఇంటిని, అన్నిటినీ అన్నిటినీ నాశనం చేసి తీరుతాను. అసలు వర్ధన్ కుటుంబమే లేకుండా చేస్తాను. నువ్వు అలా చెయ్యలేవు, ఎందుకంటే ఆ కుటుంబానికి రక్షణగా నేను ఉన్నాను కాబట్టి. నువ్వు అనుకున్నది జరగదు. ఎలాగో నువ్వు వర్ధన్ కంపెనీని అభయ్ అక్కిలకు ఇవ్వబోతున్నావని తెలిసింది. ఎలా ఇస్తావో కూడా నేను కూడా చూస్తాను. Get ready. అప్పుడు మనసులో జెండే ఇలా అనుకుంటూ ఉంటారు, ఇందాకే కదా రాకేష్ వెళ్ళింది, మరి అంతలోనే నాకు ఈ ఫోన్ వచ్చిందేంటి అంటే కొంప తీసి రాకేష్ కానీ చేసి మాట్లాడుతున్నాడా, వెళ్ళి చూస్తే తెలుస్తుంది కదా అని అనుకుంటూ వెంటనే జెండే మాట్లాడుతూ అలా పైకి వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి పైకి వెళ్ళి చూసేసరికి రాకేష్ మాత్రం కామ్గా వ్యూని చూస్తూ ఉంటే, అంటే ఇప్పుడు నాతో మాట్లాడింది రాకేష్ కాదా, అంటే జలేందర్ కొడుకు మరెవరో ఉన్నారు అని మనసులో జెండే అనుకుంటూ క్రిందికి వెళ్తాడు. అప్పుడు వెంటనే రాకేష్ మనసులో, నువ్వు వస్తావని తెలిసే నేను ఇయర్ బడ్స్ పెట్టుకుని మాట్లాడుతున్నాను జెండే అని మనసులో రాకేష్ కూడా అనుకుంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని చేసినా సరే నేను వర్ధన్ కుటుంబాన్ని అంతు చేసి తీరుతాను, చూసుకుందాం అని ఏంటో రాకేష్ కాల్ని కట్ చేయగానే ఇక ఒక్కసారిగా జెండే దీర్ఘమైన ఆలోచనలో పడిపోతాడు. అంతలో అభయ్ రాకేష్ను చూసి, ఎప్పుడు వచ్చావు రాకేష్? ఇందాకే వచ్చాను, సరే పద అని అంటూ క్రిందికి వెళ్తూ ఉండగా అంతలో ఏంటి?
జెండి గారు మీకు చెమటలు పడుతున్నాయేంటి? చెమటలు పట్టించారా? చెమటలు పట్టించడమా? ఇంపాసిబుల్. అక్కడ ఎవరనుకుంటున్నావు? మా ఫ్రెండ్ని చూసి భయపడాలి కానీ మా ఫ్రెండ్ ఒకరిని చూసి భయపడడు. ఏమో హార్ట్ బీట్లో కాస్త తేడాలు కూడా వస్తాయి. అలా ఎందుకు అనుకోకూడదు? అన్ని రోజులు ఒక రకంగా ఉండవు కదా అబ్బాయి, అలా అని అంటున్నాను అని రాకేష్ అనగానే జేంటి అలానే చూస్తూ ఉంటాడు. సరేలే పద వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఏంటి నువ్వు మాత్రం ఇలా మాట్లాడకు, అనుమానం వచ్చేస్తుంది. సరే సరే పదయ్య పద అని అంటూ వెంటనే వస్తూ ఉండగా ఇక వాళ్ళ మీటింగ్ అయిపోయింది, చేస్తున్నారు. ఇప్పటికైనా క్లారిటీ వచ్చిందా? వచ్చింది వదిన. మళ్ళీ వదిన అంటుంది ఏంటి? సరే సరే అనుకోకుండా ఏదో ఫ్లోయింగ్లో వచ్చేసిందిలే. అంతలో ఏమైంది అని అంటూ వెంటనే ఇంటి ఓనర్ రాగానే వచ్చావా పొట్టడా, రా రా రా. ఏంటి ఇప్పుడు నన్ను నువ్వేమన్నావు? వచ్చారా రండి రారా అని అన్నాను. ఏంటి నన్ను రానా? నువ్వలా అనుకుంటున్నావు, నేను అలా అనడం లేదు. వచ్చారా రండి రారా అని పిలిచినట్టు అంతే. ఓ అవునా, మరి వేరేలా అనిపించింది. నా మనసులో ఉన్న మాట తెలిస్తే మీరు తట్టుకోరు, అక్కడికక్కడే కుప్పకూలి చచ్చిపోతారులే అని మనసులో శంకర్ అనుకుంటూ ఉంటే, ఏంటి మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు? మీరు వేరే ఇల్లు చూసుకోవాలి కదా, మీరు ఇక్కడే ఉంటే ఎలా? మీకు గుండె పలిగేది ఒకటి చెప్పమంటారా? ఏంటి? మేము అదిగో గౌరీ గారి ఇంట్లోనే ఉంటున్నాము. ఏంటి ఆ ఇంట్లోనా? మీరెలా ఉంటారు? అవును షేరింగ్. కావాలంటే గౌరీ గారు చెప్తారు వినండి. గౌరీ గారు చెప్పండి. లేదు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏంటి గౌరీ గారు అలా అంటున్నారు? అవును మీరు మాతో ఉండటం కరెక్ట్ కాదు, మీరు వేరే ఇల్లు చూసుకుంటే మంచిది. అదిగో చెప్తుంది కదా గౌరీ గారు, మీరు వేరే ఇల్లు చూసుకోండి. ఏంటి గౌరీ గారు మీరు ఇలా మాట్లాడతారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా ఏంటక్క పూటకో మాట మారుస్తుంది అని శ్రావణి అంటూ ఉంటే నువ్వు ఊరుకుంటావా, నీకెందుకే అని అనగానే, అయినా ఏంటి గౌరీ గారు, సరేలే ఇంట్లో ఉండడానికి లేదు అని అంటున్నారు కదా, అయితే ఇక నేను మీతో మాత్రం ఎలాంటి షోస్ కూడా ఒప్పుకోను అంతే. ఇక మీకు మీరే చేసుకోండి, నాకు నేను చేసుకుంటాను. అసలే ఆర్డర్స్ చాలా వచ్చాయి, ఇప్పుడు వదిలేస్తే ఇంకేమైనా ఉందా? చాలా డబ్బు లాస్ అవుతుంది. అయినా ఏంటి శంకర్ గారు అలా మాట్లాడుతున్నారు? నేను అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయలేదు కదా, మీరు కూడా మాతోనే ఉంటున్నారు. ఏంటి?
అవును. అందులో ఎక్కడైనా రాసుందా? ముగ్గురే కదా ఉంటానని అన్నారు. అవును, గౌరీ గారు, గౌరీ చెల్లెలు ముగ్గురు, నేను నా తమ్ముళ్ళు ముగ్గురు, అంతే కదా. ముగ్గురు ముగ్గురు అయ్యాం కదా, అయితే డబల్ రెంట్ ఇస్తారా ఏంటి? డబల్ రెంటా? మీకేమైనా కిష్టరోగం వచ్చిందా? డబల్ రెంట్ మీకివ్వా అని యాదగిరి అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, ముందు రండి, మీకు ఒక విషయం మాట్లాడతాను అని అంటూ పక్కకు తీసుకొని పోయి, అయినా వాళ్ళు వాళ్ళు ఒక రూమ్లో ఉంటానని అన్నారు, అవసరమైతే రెంట్ అడుక్కోండి, అంతేకాని వద్దు అని అంటే మీరే నష్టపోతారు కదా. నా గురించి ఆలోచించి చెప్తున్నారా? మీ గురించి ఆలోచించే అంటున్నాను. సరే అయితే రండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక వాళ్ళ డ్రామా అయిపోయింది, ముగిసిపోయింది సభ. ఇప్పుడు ఓనర్ గారు ఏం చెప్పడానికి వచ్చారో, డబుల్ రెంట్ పంపించేసేయండి అని చెప్పడానికి వచ్చాను. అప్పుడే మరి ఎలాగో మీరు కూడా ఈ ఇంట్లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి పాలు పొంగిస్తే బాగుంటుంది. ఏంటి, ఆల్రెడీ మేము పాలు పొంగించాం, ఇప్పుడు వీళ్ళు కూడా వస్తున్నారు కదా, పాలు పొంగించాలి కదా. పదండమ్మ పదండి, ఇంకా ఏం చూస్తున్నారు? ఇంట్లోకి రేరుగా వచ్చేస్తున్నారు ఏంటి? ఆగండి ఆగండి, మీరు హారతి పట్టుకొని వచ్చారు. అవును, మొదటిసారి ఇద్దరు కలిసి ఇంట్లోకి అడుగు పెడుతున్నారు కాబట్టి హారతి తీసుకుని ఇంట్లోకి అడుగు పెడితే మంచిది. మీరు ఎన్నెన్నో షోస్ ఒప్పుకున్నారు, అయితే మాత్రం మరి మీకంతా మంచి జరగాలి కదా. ఏమండి చెప్పండి. అవును, మా గౌరీ చెప్పిందంటే ఖచ్చితంగా అది పార్టీ అవుతుంది. సరేలేండి. అప్పుడు వెంటనే జ్యోతి హారతి ఇవ్వగానే, ఏంటి అలా చూస్తున్నారు? కొడికాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళండి, అసలే పాలు పొంగించాలి. సరేలేండి శంకర్ గారు. ఏం చూస్తున్నారు గౌరీ గారు, పదండి పదండి అని అంటూ ఇంట్లోకి లాక్కొని వెళ్తాడు శంకర్. మీరు కూడా ఏం చూస్తున్నారు, పాలు పొంగించాలి కదా, మీరు కూడా ఇంట్లోకి రండి అని అనగానే శ్రావణి చెల్లెళ్ళు శంకర్ తమ్ముళ్ళు ఇంట్లోకి అడుగు పెడతారు. ఇంకా ఏం చేస్తున్నావు అమ్మాయి, దీపం పెట్టు. ఇప్పుడు ఎందుకండి? ఎందుకంటే మీరు శుభమా అని రేపు ఒక పెద్ద ఈవెంట్ చేయబోతున్నారు కదా, అందుకే మంచి జరగాలి కదా, అందుకే అని దీపం పెట్టమన్నాను. అప్పుడు దీపం పెట్టగానే ఇక ఆలస్యం చేయకుండా పాలు పొంగిద్దాం పదండి అని అంటూ కిచెన్లోకి వెళ్ళగానే పాలు పొంగిస్తుంది. వాళ్ళ చేత సూపర్గా చేయించావే, మరి ఈ జ్యోతి అంటే ఏమనుకుంటున్నారు, మా అన్నయ్య అక్కడ అని విధంగా అనగానే ఇక వెంటనే అలానే చూస్తూ ఉంటుంది. మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, చకచకా చేయించారు. మరి జ్యోతి అంటే అట్నే ఉంటుంది. మరోవైపు ఫోటోలను తుడుస్తూ ఉండగా, అవును గౌరీ గారు, మనం ఈవెంట్ రేపే చేయబోతున్నాం, సామాన్ తీసుకోవాలి కదా, పదండి అని అంటూ వెంటనే ఆర్య ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇంటికి రాగానే అను అలానే చూస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏంటి అలా వెళ్తుంది, చెప్పక చేయక తన వాలకం చూస్తుంటే ఈ ఇంటిని అంతకుముందు చూసినట్టు అనిపిస్తుందని నాలాగే కుంపతీసి అంటుందా ఏంటి? ఈ ఇంటిని చూస్తే ఏమనిపిస్తుంది గౌరీ గారు? ఏమో, ఇంతకుముందు నాకు వచ్చినట్టు అచ్చం నాకు కూడా అలాగే అనిపించింది. ఏంటో మన ఇద్దరివి ఫీలింగ్స్ సేమ్ ఉన్నాయి.